ప్రభుణేస్ క్రీస్తములో క్రైస్తవ సహోదరులందరికీ వందనాలు ఈ దినం పదో తారీఖు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు మణిపూర్లో ఉన్నాం నేను ఈశో డానియల్ గారు అన్నీ జాన్సన్ గారు మా మధ్య ఉన్న వ్యక్తి పాస్టర్ తంగ్బాయ్ గారు ఈ ప్రాంతంలో ఆయన సుమారు నూట ఇరవై రెండు మంది అనాథులుగా బాధించబడుతున్న మణిపూర్ బాధితులు ఆయన పోషిస్తున్నారు స్త్రీలు ఉన్నారు వంట స్త్రీలు ఉన్నారు పిల్లలు ఉన్నారు యవనస్తులు ఉన్నారు వృద్ధులు ఉన్నారు చాలా కాలంగా ప్రభుత్వం వారికి ఆహారం ఇవ్వట్లేదు ఇక్కడ వారికి పోషించడం చాలా కష్టమవుతుంది అలాగే పిల్లలకి స్కూల్లో సీట్లు కూడా లేవు కనుక అరుగు మీద ఊరికి కూర్చొని వారు రావాల్సి వస్తుంది వారికి ఫీజు కూడా కట్టడానికి లేదు కనుక అటువంటి సహాయం అందించాం కానీ ఇక్కడ ఇప్పుడున్న పరిస్థితుల్లో కర్ణాటక ఇతర రాష్ట్రాల్లో నీటి మంచి మంచినీళ్ళు లేవు చాలా డబ్బులు ఇచ్చి నీళ్ళు కొనుక్కోవలసి వస్తుంది అది వారి కుటుంబానికి ఆఫీస్కి అయితే పర్లేదు ఇప్పుడు నూట ఇరవై రెండు మందికి మంచి నీళ్ళు ఇవ్వడం అంటే చాలా కష్టం అవుతుంది ఈ ప్రాంతంలో వాటర్ లేదు ఇక్కడికి వచ్చిన తర్వాత మంచి కొనుక్కోవడానికి కొద్దిగా మాకు ఏమైనా ఆర్థిక సాయం చేయగలుగుతారో అన్నప్పుడు మేము కొద్దిగా ప్రార్థన చేసిన తర్వాత బోరు వేయిస్తే ఎలాగుంటుందని ఒక ఆలోచన తీసుకొచ్చాం చాలా సంతోషించారు చాలా ఎక్కువ ప్రాజెక్ట్ అది సుమారు మూడు నుండి ఐదు లక్షలు అంటే లోతు బట్టి కనుక మినిమం మూడు లక్షల నుండి ఐదు లక్షల వరకు సోలార్ సిస్టంతో అయితే అయ్యేలాగుంది కాకపోతే మూడు లక్షల చిల్లర అయ్యేలాగుంది కనుక మనం ఏదైనా కనీసం కొంత అమౌంట్ రేజ్ చేయాలని ఒక ఆలోచన ఇక్కడికి వచ్చినా మంచినీళ్ళు చాలా అవసరం కనుక తాగడానికి కానీ వాడడానికి కూడా మంచినీళ్ళు ఇక్కడ లేవు ప్రభుత్వం సాయం చేయటం మీకు తెలుసు ఈ ప్రాంతాల్లో ఉన్న గిరిజన క్రైస్తవులకి ఎటువంటి సహాయం అందించట్లేదు భూమిలో నీళ్ళు లేవు ఇక్కడ కనీసం నాలుగు వందల అడుగులు పైన వెళ్ళవలసిన పరిస్థితి ఉంది దాన్ని తగిన కేసింగ్ వేయాలి బోర్ డ్రిల్ చేయాలి పైప్ వేయాలి అలాగే వి ఫోర్ వాటర్ ఫిఫ్టీన్ స్టేజ్ అని మినిమం వేయాలి ఇక్కడికి ఎలక్ట్రికల్ త్రీ ఫేజ్ రన్ చేసుకురావాలి ఇంత ఖర్చు ఉంది కనుక కనీసం నాలుగు లక్షల రూపాయలు ఖర్చు అవుతుందని ఒక అంచనాకు మేము వచ్చిన్నాం ఈశ్వర్ డానియల్ గారు ఇప్పటికే ఆయన ప్రేరేపించబడి ఒక యాభై వేల రూపాయలు ఈ దినాన్ని వారికి ఆ ఒక నాలుగు లక్ష నాలుగు నుండి ఐదు లక్షలు అవి దాంట్లో ఇవ్వాలని ప్రేరేపించబడి వచ్చారు నేను రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే ఈ వీడియో చూస్తున్న క్రైస్తవ సమాజం మీ వంతు కనీసం ఐదు వందల నుండి మీ స్థాయి వరకు మీరు డబ్బులు ఇవ్వడానికి ప్రయత్నిస్తే ఇక్కడ సుమారు రెండు వేల ఇల్లులు పైగా ఇక్కడ ఉన్నాయి వాళ్ళందరికీ మనం మంచినీళ్ళు ఇచ్చిన వాళ్ళు అవుతాం ఇక్కడ బోర్ వేయాలి వేయాలంటే మినిమం నాలుగు నుండి ఐదు రోజులు పట్టే పరిస్థితి ఈ కొండ మీదకి వెహికల్ రావడానికే చాలా ఇబ్బంది అవుతుంది వీళ్ళు అంటే మెటీరియల్ అంతా కొని ఉంటే కానీ మేము బోర్ వేయలేమన్నా మేము అంచెలంచెలు చేద్దాం అనుకుంటే కనుక ఇన్ని ఇబ్బందులు ఉన్నాయి కనుక దీన్ని ఆధారం చేసుకొని మీరు డైరెక్ట్గా ఇవ్వచ్చు లేకపోతే హనీ జాన్సన్ గారు కానీ లేకపోతే మన పాస్టర్ ఈశ్వర్ డాని గారు కానీ లేకపోతే పాస్టర్ తంగ్బాయ్ గారు కానీ మీ వంతు మీరు వారికి అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేసి బోర్వెల్ కొరకు అని మీరు రాసి పంపగలిగితే చాలా సంతోషం దీని అకౌంట్ అంతా మేము పాస్ట్ గారు మనకున్న తంగ్బాయ్ గారు మీరు అకౌంటబిలిటీ చెప్తారు ఈరోజు మేము బిల్ ఒక బోర్వెల్ ఓనర్ గారితో అగ్రిమెంట్ చేయబోతున్నాం నామ్స్ రాసి మేమందరం సంతకాలు పెట్టి కమిట్మెంట్ ఇవ్వబోతున్నాం ఇది వాస్తవం ప్రియులరా కనుక ఎస్టిమేషన్ కొరకు మేము ప్రిపేర్ అగ్రిమెంట్ అవుతున్నాం కనుక దయచేసి ప్రేరేపించబో ఎవరైనా సరే మేము సాయం చేయాలనుకుంటే సిగ్గుపడకుండా తక్కువ అమౌంట్ అయినా సిగ్గుపడకుండా మీరు మాకు కానీ పాస్ట్ గారు కానీ ట్రాన్స్ఫర్ చేయొచ్చు కానీ ఒకసారి మీరు ట్రాన్స్ఫర్ చేసిన దాకా మాకు ఇంటిమేట్ చేస్తే మేము కూడా మీకు పాస్ట్ గారికి ఎక్నాలజీ చేయడానికి అవుద్ది ఈ సమయంలో హనీ జాన్సన్ గారు అల్గేశ్వర్ డాన్ గారు కూడా వారిని ఎరిగిన వారిని వారిని ప్రేరేపించాలని కోరుతున్నాను అందరికీ ప్రభునామంలో శబములు దీవెల్లో ఈరోజు మేము మణిపూర్ ప్రాంతంలో ఉన్నాం మణిపూర్ ప్రాంతం అనగానే ఏదో మీరు అనుకోవచ్చు మేము వచ్చింది మామూలు ఏరియా కాదండి ఇక్కడ చాలా ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి ప్రజలు ఇక్కడ నీరు కూడా లేని పరిస్థితి ఇక్కడ ఎండాకాలం అయింది వీళ్ళంతా వారానికి రెండు వేల రూపాయలు పెట్టి నీళ్లు కొనుక్కుంటారని మేము విన్నాము ఆ వారం రోజులు ఆ నీళ్ళని చాలా జాగ్రత్తగా వాడుకుంటారు తంగుభాయ్ గారు అక్కడ ఉన్నారు పాస్టర్ గారు అన్నగారు చెప్పినట్టుగా నూట ఇరవై రెండు మంది విక్టిమ్స్ ఎవరైతే ఈ యొక్క మణిపూర్ అల్లర్లలో బాధింపబడి ఉన్నారో వారందరికీ కూడా చేరదీసి ఆదరించి వారిని చూస్తూ ఉన్నారు మరి కొంత సహాయం మేము చేయడానికి వచ్చాం ఆల్రెడీ చేసాం ఇక వారికి ఇంకేంటి మీ నీడని అడిగినప్పుడు మాకు నీళ్ళు లేవండి అని అన్నప్పుడు చాలా బాధ అనిపించింది సుమారుగా ఆ యొక్క క్యాంపస్లో నూట ఇరవై రెండు మందితో పాటు చుట్టుపక్కల పదకొండు వందల పదకొండు వందల మంది ఉన్నారు అంటే వీళ్ళందరూ కూడా నీరు లేకుండా చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితుల్లో చాలా హిల్ ఏరియా మరి కొండల్లోని గొట్లలోని బ్రతుకుతున్న పరిస్థితులు వీరికి నీళ్ళు అందే పరిస్థితి లేదు కాబట్టి ప్రభు ప్రేరణ బట్టి మేము ఆలోచించి ఇక్కడ తప్పకుండా మరి బోర్ వేయాలని ఇదిగోటి చూస్తున్నారు కదా ఎస్టిమేషన్ కూడా మేము వేయడం జరిగింది సుమారుగా మరి నాలుగు నుంచి ఐదు లక్షల రూపాయల వరకు అవుతాయని చెప్పి వీటి గురించి మేము ఎస్టిమేషన్ కూడా వేశాము మరి తప్పకుండా వారికి నీళ్ళు ఇద్దామండి మనందరినీ కూడా దేవుడు దీవిస్తాడు వారికి సహాయం చేసేది ఎక్కడికి పోదు అన్నగారు అడిగినట్టుగా చిన్న అమౌంట్ పెద్ద అమౌంట్ అని కాకుండా మనం సహకరిస్తే వారికి నీళ్ళు ఇచ్చిన వారు అవుతాం దహార్తి తీర్చి తీర్చిన వారు అవుతాం నిజంగా ఇదే వన్నస్ అంటే ఇదేనండి కలిసికట్టుగా చేసే పని వన్ఎస్గా మనం చేసే పని కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి అందరూ సహకారులకు అమ్మని ప్రేమపరంగా మీకు పిలుపునిస్తూ వారికి ఇద్దాం మన క్రీస్తు ప్రేమను చాటుదాం మనందరూ సిద్ధపడదాం దేవుడు మీ అందరినీ గాక యేసుక్రీస్తు నామలకు మహిమ గాక జేఆర్కేపీ రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్ తరపున ఈ మణిపూర్ పాస్టర్ గారిని దర్శించడానికి వచ్చాము మేము కానీ ఇక్కడ వాళ్ళకి ఏదో ఆహారం వాళ్ళ స్కూల్ బ్యాగులని వాళ్ళు కొన్ని అవసరాలు తీర్చాలని వచ్చాం కానీ ఇక్కడ చూస్తే మరి తంగి గారు నూట ఇరవై మందికి పైచులుక పిల్లల్ని స్త్రీలను పురుషులను పోషిస్తున్నాడు ఈయన ఇక్కడ లోకల్గా ఉన్న పాస్టర్ గారు ఈయన ఈయన చాలా వాటర్ కొరకు నీళ్ళ కొరకు చాలా తన ఆవేదన వ్యక్తం చేశారు దయచేసి ప్రతి ఒక్కరు స్పందించండి వారానికి ఒక రెండు వేలు వాళ్ళు పెట్టాలి దానికి ఇలాగ చాలా ఎక్కువగా అమౌంట్ అవుతుంది ఒక్కోసారి ఇంకా ఎక్కువ అవుతుంది కాబట్టి ఆలోచించి ప్రార్థించాం ప్రార్థించినప్పుడు బోర్ మరి ఇక్కడ కొడితే మంచిదనే ఆలోచనతో ఈ వీడియో చేయడం జరుగుతుంది దయచేసి ప్రతి ఒక్కరు రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్ శ్రేణులు ఏసయ్యని నిజంగా ప్రేమించేవాళ్ళు ఏసయ్య లాంటి మనసు కలిగి వీళ్ళు మణిపూర్లో ఉన్న వీళ్లకు క్రైస్తవులకు సత్క్రైస్తవులకు క్రైస్తవ యోధులకు విశ్వాస యోధులకు మీ అపన చాచి వారికి ఆర్థిక సహాయం చేయాలని మేము కోరుతున్నాము ఎలాంటి మనసు అంటే క్రీస్తియస్ కలిగిన మనసు కలిగి మీరు సహాయం చేయండి వారు నిజంగా వారు దాహం తీర్చినప్పుడు మతేసువాత్ ఇరవై ఐదులో నిజంగా అల్పులైన వీరికి నువ్వు నీళ్ళు ఎప్పుడు ఇచ్చావని అడిగితే ఆ మాట మతేసువాత్లో దేవుడు రాయించిన మాట నెరవేరుతుంది ఇగో ప్రభురట ఇగ ఇగో దాహంతోన్న వారికి నీళ్ళు తీర్చే వాళ్ళ మన లేఖనం నెరవేరుతుంది లేఖనంలో రాయబడిన దీవులన్నీ మీకు కలుగుతాయి దయచేసి ఈ విషయాన్ని గమనించి మీరు స్పందిస్తారని కోరుతూ మరి నామాన్ని మీకు మనవి తెలియజేస్తూ రాష్ట్ర క్రైస్తవ పరిషద్ మర్యు క్రైస్తవ శ్రేణులందరికీ హృదీపూర్వకమైన నిండు విజ్ఞాపన తెలియజేస్తూ మరి ఈ సమయాన ని తంగవేగర్ మాట్లాడతాడు ఓన్ బోర్డ్ కన్ఫరెన్స్ కమిటీ ప్రైస్ ది లార్డ్ ఐ థాంక్స్ టు గాడ్ ఫర్ సో సో ఐ am very blessed to meet all these dear beloved pastors and i have share our problem Since many years, we have faced lots of problems, especially water problem, because it's the mountain. It's... So uh, every day we need water for the church. From last year, May twenty, uh, May three, uh, we have twenty-three displaced families, and more than one hundred twenty-three members are with us in this church campus. So we need water, and we face constant water. We have spent lots of money, so we have we don't have uh, money to buy. So I share my burdens. Uh, I share my uh, prob problems in this campus regarding water to these respected and beloved pastors. So they understand us. So I request all the church members, their pastors, their uh, god servants and believers to support. Uh, we are planning here and we are praying here. Uh, to dig, uh, well So pray, we believe that God can make dry land into rivers, because God can do everything; nothing's impossible. So our planning is to dig well here in this ground itself. So pray that God will give us lots of water, sufficient water, not for the church, not, for, not only for the this uh, person, but for the people who are staying here. And then we'll get will be very happy and we'll be praising God. So once again I request their brother and sister in Christ to support to dig or drill boil water here. May God bless all of you. Let's pray that one day we'll praise God here after we finish digging and then have education program. Thank you, Pastor. సపోర్ట్ చేశారు మళ్ళీ చెప్తున్నాను ఈశ్వర్ ధ్యాన్ గారు రోజు ఇప్పుడే మనకు వీడియో తీస్తున్న వ్యక్తే ఆయన రిటైర్డ్ మిలిటరీ ఆఫీసర్ వారికి అడ్వాన్స్ అవ్వడం జరుగుతుంది ఆయనకే మిషన్ ఉంది అని జాన్సర్ కొంత డబ్బులు ఇవ్వబోతున్నారు ఇప్పటికే జేసీపీఎం యూత్ నైన్టీన్ నైన్టీన్ యూత్ నుండి సంతోష్ పాల్ అలా మ్యాథ్యూ గారు మా ఆర్థిక సాయం చేయడానికి ముందుకొచ్చారు అలాగే ఇప్పటికీ జేమ్స్ మిషనరీ సంపత్ కుమార్ గారు తెలంగాణ విజయవాడ దగ్గర నుండి వారు ఆర్థిక సాయం చేయడానికి ముందుకొచ్చారు వారికి దేవునిపట్నం కృతజ్ఞతలు అలాగే తిరుపతి నుండి ప్రార్థనా దూపం నాయకులు జీ అరుళ్ళ గారు కూడా కొంత ఆర్థిక సాయం చేయడానికి ముందుకొచ్చారు వారు కూడా ప్రభుదేశ్వరరాములు వందనాలు చెల్లిస్తున్నాను ఈ రోజుకి మాకు ఈ రోజు అనగానే ఇప్పటికే ఈ ఈ నలుగురు మాకు ముందుకు రావడం ఈ ఇద్దరు ఇప్పటికే కమిట్మెంట్ ఉండడం జరుగుతుంది ప్రియుల ఇది మా డబ్బులతో మేం చేస్తాం కాదు మనందరు డబ్బులతో మనం చేయడానికి ప్రాణానికి తెగించి గడికి వచ్చాము పదహారు చెక్ పోస్టులు దాచితే పదహారు చెక్ పోస్టులు దాచితాయి చాలా ప్రాణాలు తెగించి మేము ఇక్కడికి వచ్చాం మీరు కూడా మీ వంతు మీకు సహాయం చేస్తే దేవునికి మేము చాలా సంతోషపడతాం దేవుని ఎదుట మేము ప్రయాసపడిన దానికి కొనక దయచేసి నా రిక్వెస్ట్ ఎంతైనా కొంత అమౌంట్ వీడియో వినగానే కనీసం మినిమం అమౌంట్ అయినా మీరు మాకు పంపాలని మాకు పంపండి లేకపోతే పాస్ట్ అని పంపండి ఇక్కడ ఎవరైతే పంపిస్తున్నారో ఒక్కసారి మా తెలిసిన వారికి మీరు మీ నెంబరు మీ పేరు ఇంత అమౌంట్ పంపించమని చెప్పగలిగితే ఇక్కడ వీడియో తీసిన ఇక్కడ పని జరుగుతున్నప్పుడు అప్డేట్స్ కూడా మీకు పెట్టడానికి అవసరం ఉంటుంది అలాగే క్రైస్తవ ప్రగతి పరిరక్షణ హక్కుల పరిరక్షణ ఉద్యమం అన్న దాంట్లో కూడా సామాఖ్యం అన్న దాంట్లో కూడా అప్డేట్స్ ఇవ్వబడుతుంది మీ అందరికీ ప్రభు నేస్తునాములు అందాలు ఫస్ట్ ది కెన్ షో ఆల్ ద లొకేషన్ the <laughs> oh, no. praise the Lord, praise the Lord.